Megastar Chiranjeevi నటించిన Khaidi నెంబర్ వన్ ఫిఫ్టీపై ఎలాంటి అంచనాలు ఉన్నాయో చూస్తూనే ఉన్నాం. ఈ సినిమాకు సంబంధించి ఏ విషయం బయటకు వచ్చినా పెద్ద సంచలనమే సృష్టిస్తుంది. తాజాగా ఈ చిత్రాన్ని తెలంగాణలో ఎవరూ చూడొద్దంటూ ఓ వార్త వాట్సాప్లో వైరల్ అయ్యింది. ఇంతకీ ఆ వార్త ఏంటంటే, వెయ్యి మంది ఉద్యమకారుల మరణానికి కారణమైన తెలంగాణ ద్రోహి Chiranjeevi cinema Khaidi number one fifty సినిమాను తెలంగాణ రాష్ట్రంలో విడుదల కాకుండా చూడాలని తెలంగాణ ప్రభుత్వాన్ని ఒక ఉద్యమకారులుగా కోరుతున్నాము. తెలంగాణ ఉద్యమ సమయంలో తెలంగాణ రాకుండా అడ్డుపడి తెలంగాణ ప్రజలను మోసం చేయడమే కాకుండా వెయ్యి మంది ఉద్యమకారుల మరణానికి కారణమైన వాడిలో ఇతను ముఖ్యుడు కాబట్టి ఒక సగటు తెలంగాణ వాడిగా తెలంగాణ రక్తం, చీము రక్తం ఉన్న ప్రతి ఒక్కడూ ఈ సినిమాని థియేటర్లో చూడవద్దు అని మనవి చేస్తున్నాము. ఈ వార్తను ఎవరో కావాలని ప్రచారం చేస్తున్నారు. ఇది గిట్టని అభిమానుల పనేనా లేక వేరే వ్యక్తులు చేస్తున్నారా అనేది తెలియదు. కానీ వాట్సాప్లో మాత్రం బాగా ప్రచారం అవుతుంది. ఇలాంటి మరిన్ని తెలుగు టాపిక్స్ గురించి తెలుసుకోవాలంటే మా తెలుగు ట్రెండ్స్ ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.